సారీ నలభై నాలుగు లక్షల ఇరవై ఐదు వేలు.
Okay sir.
Schedule తెగల ప్రాంత అభివృద్ధి ఎనిమిది లక్షల ఎనభై ఐదు వేలు. మురికివాడల అభివృద్ధికి నలభై శాతం నూట పద్దెనిమిది లక్షలు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరమునకు బడ్జెట్ అంచనాలు. ప్రారంభపు నిల్వ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరమునకు సవరించిన బడ్జెట్ నందు పదహారు కోట్ల డెబ్బై నాలుగు లక్షల ఇరవై ఆరు వేల ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలుగా, ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరం నందు పది లక్షల తొంభై ఎనిమిది పది కోట్ల తొంభై ఎనిమిది లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలుగా, మూలధన ఆదాయం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సవరించిన బడ్జెట్ నందు ఎనభై నాలుగు లక్షల రూపాయలుగా, ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ నందు మూడు కోట్ల ఒక లక్ష రూపాయలుగా, డిపాజిట్లు వసూళ్లు ఇరవై నాలుగు ఇరవై ఐదు సవరించిన బడ్జెట్ నందు కోటి నలభై మూడు లక్షల రూపాయలుగా, ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్ నందు కోటి అరవై తొమ్మిది అరవై తొమ్మిది లక్షల రూపాయలుగా.
సంబంధించినటువంటి వాటర్ వర్క్స్ తోటి మనం చేస్తున్నాం. ఎందుకంటే బోరుల ద్వారాగా వెళ్ళేటువంటి వాటర్ ఏదైతే ఉందో దాంతో తాగటానికి చేయటానికి ఇబ్బంది అవుతుంది. దట్ రెండోది ట్యాంకర్స్ ద్వారాగా పంపిస్తున్నాం మనం చాలా ప్లేసులకి. నేను ఈ మధ్యకాలంలో తెలుసుకుంటే ట్యాంకర్స్ ద్వారాగా పంపిస్తున్నప్పుడు మనకి ఎంత ఖర్చు అవుతుంది? ట్యాంకర్ ద్వారా పంపిస్తున్నాం, ట్యాంకర్ ద్వారా పంపించేటువంటి వాటర్కి ఎంత ఖర్చు అవుతుంది? అదే మనం పైప్ లైన్ వేసేసుకుంటే కనుక ఎంత ఖర్చు అవుతుంది? పైప్ లైన్లు వేసేసుకుంటే ఏమవుతుందంటే శాశ్వతంగా వాళ్ళకి వాటర్ వెళ్ళిపోతుంది, మన అదన ఖర్చు ఉండదు. ఒకసారి పెడతాం, పది లక్షలు పెట్టచ్చు, ఐదు లక్షల రూపాయలు పెట్టచ్చు, దాంతో వెళ్తుంది. కానీ మొన్న మనం నిన్న కొబ్బరికాయ కొట్టి చేసినటువంటిది ఏదైతే ఉందో ఆ ప్లేస్లోకి నేను దాన్ని మనం ఏడు ఏడు లక్షల రూపాయలు ఎంత పెట్టాం, రెండు కలిపి నాలుగు ముప్పై ఒకటి మూడు ఒకటి, దానికి ఏడు డెబ్బై. మనం దాన్ని వా ట్యాంకర్ ద్వారా పంపించడానికి ఎంత ఖర్చు అవుతుందండి? దానికి ట్యాంకర్స్ ద్వారా అండి. ఎవరది? ట్యాంకర్ల ద్వారాగా వాటర్ వెళ్తాక ఎంత ఖర్చు పెడుతున్నాం?
Monthly one lakh.
Monthly one lakh ట్యాంకర్ల ద్వారాగా ఖర్చు పెడుతున్నాం.
ఒక
ఒక్కొక్క ఏరియాకి లక్ష రూపాయల
అంతే సార్.
ఫోర్ ల్యాక్స్ మొత్తం మున్సిపాలిటీ మొత్తానికి మున్సిపాలిటీ మొత్తానికి వాటర్ ట్యాంక్ ద్వారాగా సప్లై చేయడానికి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. నెలకి నెలకి నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే మనం ఒక్కొక్క ఏరియాకి ఈ యొక్క పైప్ లైన్లు ఏవైతే ఉన్నాయో వాటిని కనుక మనం వేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటే కనుక మనకి ఎంత సేవ్ అవుతుంది. తర్వాత టెంపరీ రిలీఫ్ అనేటువంటిది ఎమర్జెన్సీ అప్పుడు మాత్రమే టెంపరీ రిలీఫ్ ఉండాలి దేనికైనా సరే. అత్యవసరంగా వరదలు వచ్చినాయి, లేదా ఎక్కడన్నా ఫైర్ అయింది, లేదా ఎక్కడన్నా అనుకోకుండా మోటార్ చెడిపోయింది, బోరు చెడిపోయింది అనుకున్నటువంటి అత్యవసర పరిస్థితుల్లో మాత్రమే అది ఉండాలి తప్ప శాశ్వతంగా వాటర్ సప్లై ట్యాంకర్ల ద్వారాగా పంపించే సిస్టమ్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా కూడా స్వస్తి పలకాలని చెప్తాను.
ఇందులో నాలుగు లక్షలు సార్, నాలుగు లక్షల రూపాయలు జగన్.
కాలనీలకు వెళ్ళేటువంటి చేసినటువంటి పొరపాట్లు కూడా చెప్తున్నా. బోర్లు వేశారు, కరెంటు పెట్టారు, ట్రాన్స్ఫర్స్ పెట్టారు.
టౌన్ అంతటికి నాలుగు టౌన్ అంతటికి నాలుగు
ఆ బోరు వాటర్ మంచినీళ్ళకి పనికి రావట్లేదు.
ఆరు లక్షలు వస్తుంది టౌన్ అంతటికి.
ఆ రోజున అక్కడ వేసినటువంటి బోర్లు ఏవైతున్నాయో సాయిల్ టెస్ట్ చేసి మీరు జియాలజిస్టులను తీసుకొచ్చి మీరు టెస్ట్ చేసి బోర్లు వేసేటప్పుడే ఇక్కడ మంచినీళ్ళకి పనికి వస్తుందా పనికి రాదని చూడకోకుండా బోర్లు వేసేసారు. ఆ బోర్లు వేసేసిన కారణంగా అవి మంచినీళ్ళు పనికి రావట్లేదు, డబ్బులు ఖర్చు అయిపోయి మంచినీళ్ళు పనికి రావట్లేదు, వాళ్ళకే సర్వే కావట్లేదు ప్రజలకి. వాళ్ళంతా కలిసి వచ్చి మాకు మంచినీళ్ళు లేవంటే మీరేం చేస్తున్నారు? డబ్బులు ఖర్చు పెట్టారు, తిరిగి మళ్ళీ ట్యాంకర్ల ద్వారా మంచినీళ్ళు పంపిస్తున్నారు. దానికి ఇంచుమించుగా నాలుగు లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని చెప్తూ ఉన్నారు. అంటే మనం ఏ చేసేటువంటి పనిని తాత్కాలికంగా టెంపరీగా చూసుకుంటే కనుక అదనంగా మనకి డబ్బులు అనేటువంటి విపరీతం ఖర్చు అవుతాయి, అక్కడ ప్రజలకు ఎవరికి కూడా మనకు ఉపయోగాలు లేని పరిస్థితి ఉంటుంది. కాబట్టి శాశ్వతంగా చేసేటువంటి పనులు ఏవవుతున్నాయో టెంపరీ రిలీఫ్ తోటి మాత్రం దయచేసి చేయొద్దు. ముఖ్యంగా మంచినీళ్ళ విషయంలో మాత్రం అసలు రాజీ పడే సమస్య లేకుండా చూడాలి. డ్రింకింగ్ వాటర్ ఇవ్వలేకపోతే ఏంటి మన పరిస్థితి? డ్రింక్